భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
కృపాశక్తి సంపూర్ణ మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. దయామయుడా మీకు వందనాలు, కృపామయుడా మీకు వందనాలు తండ్రి. ఇదిగో దేవా, ఈ యొక్క సమయంలో తండ్రి ప్రభా, ఒక జిల్లా ఒక నిమిషం ప్రార్థన పరిచర్యలో తండ్రి, అస్సాం రాష్ట్రంలోని ప్రభా బాజాలి జిల్లా గురించి ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి ప్రభా యొక్క శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు. యేసయ్య, ఈ జిల్లాలోని 142 గ్రామాల్లోని ప్రజలను బట్టి ప్రభా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. 4.5 లక్షలకు పైగా ప్రభా జనాభా నివసిస్తున్నటువంటి తండ్రి, ఈ యొక్క గ్రామాలన్నింటినీ ప్రభా మీరే ఆశీర్వదించండి, దీవించండి. ఆయా గ్రామాల్లోని తండ్రి ప్రభా మరి పరిచర్య చేసినటువంటి మా తోటి సహోదరి సహోదరులను తండ్రి, చర్చెస్ను పాస్టర్స్ను ప్రభా ఆశీర్వదించండి. ఆ గ్రామంలోని ప్రజలందరికీ తండ్రి ప్రభా మీ యొక్క సువార్త అంది మీరే నిజమైన దేవుడని నమ్మి ప్రభా రక్షించబడలాగా సహాయం తెచ్చమని ప్రార్థిస్తున్నాం. ఈ గ్రామాలను పరిపాలించిన నాయకులను ప్రభా వాళ్ళ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. తీసుకున్న నిర్ణయాలను ప్రభా అమలుపరచలాగా మీరే తోడుగా ఉండమని సహాయం తెచ్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి యేసయ్య, ఈ యొక్క ప్రార్థన పరిచర్యలో పాలుభాగస్తులవుతున్నటువంటి ప్రభా మా తోటి సహోదరి సహోదరులను తండ్రి, ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా పేరు పేరున ఆశీర్వదించండి, దీవించండి. మెంటార్స్ని వాళ్ళ కుటుంబాలను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క పరిచర్యను తండ్రి ప్రభా మరింత ముందుకు తీసుకెళ్లే విషయంలో దేవా మీరే తోడుగా ఉండమని, మీ యొక్క చిత్తాన్ని జరిగించమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.